హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను మీ శ్రీరజని. అయితే ఫ్రెండ్స్, నేను నా కోడలు వాళ్ళ ఇంటికి అయితే వచ్చిన, నిత్య వాళ్ళ ఇంటికి. అది ఏం చేస్తుందో చూద్దాం ఒకసారి. జియో జియో
కాపర్తి నాని.
జియమ్మ ఏం చేస్తుంది? మీ అత్త ఏం చేస్తుంది?
పాపడుతున్నాను.
జియమ్మ hi,
కాపర్తి Nani, welcome Nani, welcome Nani.
Hi
Hi.
thank you, thank you so much. ఏం చేస్తుంది?
hi Nani, welcome.
Thank you. ఏం చేస్తుంది?
మేము ఈరోజు వేమన
జియో వా, ఈరోజు అందరు ఇంటికనే ఉన్నారా? ఇక వీళ్ళందరూ నా కోడలు వల్ల కోడలు అన్నమాట, నా మనవరాళ్ళు. అక్షర,
హాయ్,
పేరు చెప్పవా? హాయ్ అంటున్నావు.
నా పేరు రతిక.
రతిక.
హాయ్, నా పేరు రూపా అండి.
ఏం పేరు?
రూపా.
రూప. ఓకే.
హాయ్, నా పేరు శశి.
శేషి,
హాయ్ ఫ్రెండ్స్, అందరికి how are you? My name is Monitha.
Monitha, hi
Hi, నా పేరు
హాయ్, నా పేరు అక్షర.
హాయ్.
Hi friends.
చూడండి ఫ్రెండ్స్, ఇంకా నా కోడలు వాళ్ళ ఇంటికి వచ్చిన నిత్య. నా కోడలు ఛానల్ కూడా ఉందన్నమాట, it's me Janani Junnu YouTube channel అనమాట.
so friends, చింతపండు పులిహోరకి అయితే నేను ప్రిపేర్ చేస్తున్నాను ఫ్రెండ్స్.
అయితే ఫ్రెండ్స్, ఇంకా ఈ రోజు అయితే నేను ఒక విషయం చెప్పడం మర్చిపోయాను అనమాట. ఈ రోజు అయితే మేము వేములవాడ వెళ్తున్నాం అనమాట. అందుకోసమని నా కోడలు పులిహోర చేస్తుంది, అంతేనా?
అంతే గురు.
ఇంకా ఏమేమి తీసుకున్నావు? పల్లీలు, శనగలు, జీలకర్ర.
ఆవాలు, చింతపండు రసం కలిపి పెడుతున్నాను.
ఓకే, అదే సడన్గా సర్ప్రైజ్ ఇద్దాం అనేసి. ఓకేనా?
మా నానిది బండి పంచర్ అయింది ఫ్రెండ్స్. నేను గాలి కొట్టించుకొని రావడానికి ఇది ఒక కేసు తీసుకున్నాను, వెళ్తున్నా. Bye bye.
అయితే నా కోడలు వాళ్ళ ఇంటికి వచ్చేటప్పుడు నా వెహికల్ పంచర్ అయిందన్నమాట. ఇంకా గాలి కొట్టించుకురమ్మని పంపిస్తున్నాను. ఇంకా నా కోడలు అయితే బిజీ బిజీగా ఉందన్నమాట. ఒక ఫైవ్ మినిట్స్ రెస్ట్ తీసుకొని నా కోడలతో మాట్లాడిస్తాను, ఓకేనా?
అంతే కదా.
Thank you. Okay friends, చూస్తున్నారా? ఇంకా పులిహోరకైతే రెడీ చేసింది అనమాట అన్ని. ఇంకా పచ్చిమిరపకాయలు, ఎండుమిరపకాయలు, అలాగే కరివేపాకు, పల్లీలు, ఆవాలు, శనగలు, అలాగే జీలకర్ర, ఇవన్నీ రెడీ చేసింది అనమాట. ఇంకా పోస్కైతే రెడీ చేస్తుంది అనమాట. చూడండి, ఇక్కడైతే రెడీ చేస్తుంది. సరే, నువ్వు పెట్టుకో, ఇది మైక్ పెట్టేసుకో, మాట్లాడు. ఓకే అమ్మా, ఇప్పుడు నెక్స్ట్ ఏం చేస్తున్నావు?
సో చింతపండు పులిహోర కోసం నేనైతే కడాయిలో పోపు కోసం ఆయిల్ తీసుకుంటున్నాను. ఒక త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ తీసుకున్న తర్వాత ఆయిల్ బాగా హీట్ ఎక్కగానే ఫస్ట్ మనం పచ్చిమిర్చి చేసుకోవాలి, ఎందుకంటే చాలాసేపు వేగాలి కాబట్టి పచ్చిమిర్చి చేస్తున్నాను.
ఇంకా పక్కనైతే స్లిమ్లో పెట్టేసి అయితే పొంగుతుంది అనమాట. కొంచెం లైట్గా ఆయిల్ వేసి అందులో పొంగదు.
ఆ సరే అత్తయ్య.
ఎప్పుడు కానీ మనం ఏదైనా పప్పు కానీ పప్పు చారు కానీ ఏదైనా పొంగుతున్నప్పుడు మనం కొంచెం ఆయిల్ వేసేసాం అనుకో ఇంకెక్కువ పొంగు రాదన్నమాట, చాలా తక్కువ వస్తుంది. ఇక్కడైతే పచ్చిమిరపకాయలు అయితే జోడిస్తుంది అనమాట. ఓకే, నెక్స్ట్ ఏం వేస్తున్నావు అమ్మా?
జీలకర్ర వేస్తున్నా అత్తయ్య.
ఓకే, జీలకర్ర. నెక్స్ట్ వచ్చేసి ఆవాలు.
ఆవాలు,
ఓకే, నెక్స్ట్ ఆవాలు.
కరివేపాకు.
ఓకే,
కరివేపాకు వేసుకునేటప్పుడు కొంచెం దూరం ఉండాలి ఫ్రెండ్స్, ఎందుకంటే చిటపటలు ఆడుతుంటుంది కదా, నూనె చిట్లి మీద పడే అవకాశం ఉంది.
ఉంటుంది, ఉంది కాదు ఉంటుంది.
అవును.
నేనైతే చాలా కాల్చుకున్నా ఫ్రెండ్స్ నిజంగా. కానీ కరివేపాకు చిట్టకుండా ఉండాలంటే ఏం చేయాలంటే ముందుగానే మనం కడిగి ఆ ఫ్రిడ్జ్లో స్టోరేజ్ చేసుకోవాలి. కొంచెం తడిగా ఉంటే బాగా చిట్టుతుంది అన్నట్టు. ఇంకా తడి లేకుంటే నార్మల్గా ఇలా చిట్టదు, లైట్గా చిట్టుతుంది. నెక్స్ట్ వచ్చేసి
పల్లీలు. సో పల్లీలు వేసుకుంటున్నా ఫ్రెండ్స్. పల్లీలు మనం ఎక్కువగా పులిహోరలో ఇష్టపడేది పల్లీలు కాబట్టి చాలా ఎక్కువ వేసుకోవాలి. పల్లీలు పంటికి తగులుతూ ఉంటే చాలా చాలా టేస్టీగా ఉంటుంది కాబట్టి.
అది ఆల్రెడీ రైస్ పెట్టేసినావా?
ఆ పెట్టేసిన అత్తయ్య.
ఓకే, రైస్ కుక్కర్లో రైస్ పెట్టేసిన అనమాట నా కోడలు వచ్చేసి. కానీ ఈరోజు అయితే బాగా కష్టపడుతుంది ఫ్రెండ్స్ నా కోడలు అయితే. మనకి రెడీ లోపు ఒక చిన్న ముచ్చట చెప్తాను, దానికి సమాధానం చెప్పు, ఓకేనా?
ఆ సరే గురు, అడగండి.
ఇంకా చెప్పు, నీ గోల్ ఏంది అసలు?
అయితే
యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసేసినావు ఆల్రెడీ, నీ గోల్ ఏంటో చెప్పు, ఓకేనా?
అవును గురు, యాక్చువల్లీ నాకు గోల్ అంటూ ఏం లేదు. ఇలా ట్రాన్స్ లైఫ్కి వచ్చాక ఎలాగో ఫ్యామిలీకి దూరం అయిపోయాము. సో మనకంటూ ఒక స్టేజ్లో మనం మన కాలమే మనం నిలబడాలనేటువంటిది నా గోలు. సో నేనైతే యూట్యూబ్ ఛానల్ క్రియేట్ చేయాలనేసి నేనైతే ఎంచుకున్నాను. అది కూడా మా గురువు గారి ఛానల్ని చూసి ఇన్స్పైర్ అయ్యి నేనైతే ఆ నిర్ణయాన్ని తీసుకున్నాను. సో నేను తీసుకున్న నిర్ణయం కరెక్ట్ అని మా గురువు కూడా నాకు వెల్విషర్ లాగా ఒక మంచి గైడెన్స్ ఇచ్చి నాకు నన్ను ముందుకు నడిపించారు. నాకైతే ఆ విషయంలో చాలా హ్యాపీ. ఆ చాలా మంది యూట్యూబర్స్ ఏమంటారంటే ఆ ఎందుకు ఇప్పుడు ఏముందిలే అని డిస్కరేజ్ చేస్తుంటారు. కానీ మా గురువు గారు నాకు చాలా వెన్నంటూ ఉండి నాకు సపోర్ట్ ఇచ్చారు. ఆ సపోర్ట్కి నేను ఎప్పుడూ ఎల్లవేళలా కృతజ్ఞతరాలై ఉంటానని కోరుకుంటున్నాను. అండ్ మా గురువు గారి ఛానల్ని ఎలా అయితే సబ్స్క్రైబ్ చేశారో నా ఛానల్ని కూడా అలాగే సబ్స్క్రైబ్ చేస్తున్నారు, నాకు సపోర్ట్ ఇస్తున్నారు. మీ అందరికీ thank you, thank you so much.
So okay బంగారం, తప్పకుండా అమ్మా మన ఎస్ఆర్ విలేజ్ లైఫ్ ఛానల్ తరపు నుంచి కూడా నీకు ఫాలోవర్స్ సబ్స్క్రైబర్స్ వస్తారు, ఓకేనా? నీకు కూడా సపోర్ట్ చేస్తారు, ఓకేనా ఫ్రెండ్స్?
Thank you, thank you గురు,
మీరు కూడా subscribe చేయండి.
thank you.
It's me Janani Junnu YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
Junnu.
నా కోడల్ని కూడా సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, ఎందుకంటే Transgenders కూడా అందరూ ఉన్నత స్థాయిలో ఉండాలి, ఇలాంటివి యూట్యూబ్ ఛానల్స్ కానీ ఇంకా వేరే ఇతర రంగాలలో కూడా రాణించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్.
సో ఇప్పుడు ఎండుమిర్చి వేసేస్తున్నా అత్తయ్య.
ఓకేమా. ఓకే ఫ్రెండ్స్, ఇంకా ఫైనల్గా అయితే పసుపు వేసేస్తుంది అన్నట్టు. ఇంకైతే శనగలు అయితే ఆల్రెడీ వేసింది, నేను వేరే వర్క్లో ఉండగానే శనగలు వేసేసింది అనమాట, శనగపప్పు. ఇంకా నెక్స్ట్ అమ్మా ఇంకా
ఈ పోపుని మనం చింతపండు రసం మా మా మరుగుతుంది కదా అత్తయ్య, ఆ చింతపండు రసంలో వేయాలన్నమాట.
Hi friends.
So friends, ఈ పోపుని మనము ఈ చింతపండు రసంలో కలిపేస్తే బాగా మరిగిపోతుంది అనమాట. చూడండి,
ఎందుకంటే ఫ్రెండ్స్ ఇంకా కెమెరా ఆన్ చేసిన కదా, నా కోడలు కొంచెం ఆగమామ అవుతుంది అనమాట నన్ను చూసి, అందుకే ఆగమామ అవుతుంది.
టెన్షన్ టెన్షన్ అవుతుంది ఫ్రెండ్స్.
Wow, what is this delicious smell?
Wow చూడండి ఫ్రెండ్స్, ఇంకా నా కోడలు వచ్చేసింది, ఇంకో కోడలు అనమాట.
So guys, hi. ఈరోజు మేము వేములవాడకి వెళ్తున్నాం ఫ్రెండ్స్. సో మా చెల్లి మాకు ఏం చేస్తున్నా చెల్లి?
పులిహోర అక్క, చింతపండు పులిహోర మనందరి కోసము.
వావ్, my favourite delicious ఏంటది పులిహోర పులుసు చేస్తున్నారు. చాలా ఇష్టం ఫ్రెండ్స్ పులిహోర అంటే. సో నా కోసం చేస్తున్నా చెల్లి.
అవునక్క, మనందరి కోసం చేస్తున్నాను.
ఓ my God, నా కోసం అనే కాదు, మా ఫ్యామిలీ అందరూ తింటారు ఫ్రెండ్స్. మేము ఈరోజు వేములవాడకి పోతున్నాం అని చెప్పినాం కదా, అక్కడ ఫుల్ ఎంజాయ్ చేస్తాం. మీరు ఎవరైనా వస్తే మా ఛానల్ సబ్స్క్రైబర్స్ ఎవరైనా ఉంటే వచ్చి మమ్మల్ని కలవండి, ఓకేనా ఫ్రెండ్స్?
ఓకే ఫ్రెండ్స్, ఫైనల్ ఫైనల్గా అయితే పోస్ట్ పెట్టేసింది అనమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసి అయితే సాల్ట్ వేస్తుంది అనమాట,
దగ్గర సాల్ట్ సరిపోతా కొద్దిగా ఇంకా
ఇంకొంచెం. ఓకే చూడండి ఫ్రెండ్స్, ఇంకా ఫస్ట్ అయితే నా కోడలు ఏం చేసిందంటే చింతపండు ఉంటుంది కదా, మొత్తం పిసికేసి చింతరసం చింతపండు రసం తీసింది. దాని తర్వాత చింతపండు రసం మరుగుతుండగా పక్కనైతే పోస్ట్ పెట్టుకుంది అనమాట. పోస్ట్లో అయితే ఫస్ట్ నూనె పోసింది, ఆవాలు, జీలకర్ర, అలాగే పల్లీలు, శనగలు, ఇంకా ఎండుమిరపకాయలు, పచ్చిమిరపకాయలు, అలాగే కరివేపాకు ఇవన్నీ వేసేసి ఇలా పోసి పెట్టేసి కలిపేసింది అనమాట. ఇంకా ఇదంతా మరగాలన్నమాట. ఇది మరిగిన తర్వాత మనం ఈ రైస్ ఉంది కదా, ఆల్రెడీ రైస్ పెట్టేసింది. ఈ ఈ పులిహోర రసం మరిగేలోపు ఈ అన్నం కూడా అయిపోతుంది అనమాట. ఇంకా తర్వాత మీకు చూపిస్తా ఫ్రెండ్స్, ఓకేనా? ఓకే ఫ్రెండ్స్ చూడండి, ఇంకా నా కోడళ్ళు అయితే ఇద్దరు కలిసి పులిహోర కలుపుతున్నారనమాట.
పులిహోర అంటే ఆ పులిహోర కాదయ్యా, don't misunderstand. Okay,
చూడండి, ఇంకా రైస్ అయితే కుల్లగా ఇప్పేస్తుంది అనమాట. తర్వాత అక్కడైతే పులిహోర చారు రెడీ అయిపోయింది అనమాట.
చల్లార్చుతున్నాం
నెక్స్ట్ అయితే కలపడమే అనమాట. చూసేయండి ఈ వీడియో క్లిప్ మొత్తం చూసేయండి ఎలా కలుపుతారనేసి.
పులిహోర.
ఇదే గుంత కరెక్ట్ చేస్తావా? గుంత కరెక్ట్, గుంత కరెక్ట్ చాలు చేస్తా. పోతాం.
అందరి తరపున జియో పోషకన పోయాక ఎక్కువే.
ఓకే ఫ్రెండ్స్, ఇలా కలుపుతున్నారనమాట. ఇంకా మొత్తం కలిపిన తర్వాత మీకు చూపిస్తా, ఓకేనా?
సో ఫ్రెండ్స్, ఫైనల్గా మా పులిహోర మేకింగ్ వీడియో అయితే చూసారు కదా. మా పులిహోర అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. మొత్తం చల్లారిపోయింది. ఇది ఒక బాక్స్లో ఎత్తుకొని మేము ఇక మేము మేము రెడీ అవుతున్నాము. రెడీ అయ్యేసి వెళ్ళిపోవడమే ఫ్రెండ్స్. చూడండి, మా పులిహోర వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చూసారు కదా ఎంత సింపుల్గా చింతపండు పులిహోరని మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇదండి ఈరోజు మన వీడియో. Please do subscribe.